హాయ్ అన్న, నమస్తే అందరికీ. నేను మీ అలీ AJ MOTORS. మాది తెలంగాణ స్టేట్లో జగిత్యాల జిల్లా అన్న. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. నేను ఢిల్లీలోనే ఉన్నానన్న. ఎవరికైనా సౌత్ ఇండియా నుంచి ఎవరికైనా సరే ఏదైనా బండి కావాలనుకుంటే డైరెక్ట్గా కాల్ చేసి మీరు వచ్చినా సరే, లేకపోతే పంపించమంటే పంపిస్తాం. మీరు కాల్ చేయండి, మీ రిక్వైర్మెంట్ ఏంటో చెప్పండి, మీ బడ్జెట్ ఏంటో చెప్పండి, మీకు కావాల్సిన బండిని మీకు వెతికి పెట్టి మీకు ఇప్పించడం జరుగుతుంది అన్న. ఇప్పుడు ఈ సేల్ కోసం ఉన్న బండి వచ్చేసి ఇది టాటా జెస్ట్ డీజిల్ వేరియంట్. మనకు బండి వచ్చేసి ఎక్స్ఎం టాప్ మోడల్ వేరియంట్ అన్న బండి. బండి రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్ అండ్ రెండు వేల పదిహేను ఏప్రిల్ నెల రిజిస్ట్రేషన్. బండి వచ్చేసి ఆల్ ఒరిజినల్ అన్న, ఏ పీస్ కూడా చేంజ్ లేదు. బ్యాక్ నుంచి డిక్కీ వరకు అంతా ఒరిజినల్. కాకపోతే చిన్న చిన్న టచ్అప్లు మాత్రం ఇక్కడ ఢిల్లీలో కామన్, అక్కడక్కడ టచింగ్ అయింది. అండ్ దీనికి ఒక రబ్బింగ్ పాలిషింగ్ కొంచెం బాకీ ఉంది. ఎవరైనా కొనుక్కుంటా అంటే రబ్బింగ్ పాలిషింగ్ చేయించేస్తారు. బండి వచ్చేసి ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. కీస్ వచ్చేసి రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఇంటీరియర్లో ఎక్స్టీరియర్లో ఎక్కడ కూడా పని లేదన్న బండికి. సైలెంట్ ఇంజన్ ఉంది మనకు. ఈ బండికి స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ వస్తాయి. A C, power steering, power windows అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయన్న. టైర్లు వచ్చేసి ఎనభై పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా కంపెనీతోటే ఉన్నాయి, కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. వైట్ కలర్లో బండి ఉంది మనకి. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు ఆస్కింగ్ ప్రైస్ ఉంది. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉందన్న. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికంటే అక్కడికి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి, లేదా కంటైనర్స్ పంపించమంటే కంటైనర్స్ పంపిస్తాం. ఏదన్నా డైరెక్ట్గా కాల్ చేసి రండి అన్న. అండ్ ఇంకొకటి, ఇలాంటి బండి ఏది కావాలన్నా, ఈ బండి అనే కానీ ఏ బండి కావాలన్నా రిక్వైర్మెంట్ చెప్పండి, బడ్జెట్ చెప్పండి, మీరు వస్తారా లేకపోతే పంపించమంటారా చెప్పి డైరెక్ట్గా వచ్చి తీసుకోలేడు అన్న. ఒకసారి బండి వాక్ అరౌండ్ చూసుకోండి. డిఎల్ టెన్ సి నెంబర్ ఇది బండి. ఫ్రంట్ పోర్షన్ క్లీన్గా ఉంది. అండ్ బంపర్లు అనేవి, ఈ బంపర్ అనేది టచ్ అయిపోయింది, అది కంపల్సరీ. దాన్ని మళ్ళీ ఒకసారి రబ్బింగ్ చేస్తే అది కూడా ఏర్పడదు. అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు అనేది ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి రెండు. అండ్ వాక్ అరౌండ్ దీంట్లో ఇంటీరియర్లు చూసుకుంటే ఒరిజినల్ డోర్లు టచింగ్ అయినాయి. అండ్ ఇగో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ మనకి. బండి ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, ఎనభై రెండు వేల కిలోమీటర్లు. ఇంటీరియర్ చూసుకున్నా ఎక్కడ కానీ ఏం లేదు. మనకు ట్వెల్వ్ డి మ్యాట్స్ ఉన్నాయి, సీట్ కవర్లు ఉన్నాయి. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. ఇవి కూడా వందకి ఎయిటీ పర్సెంట్ వరకు సీట్ కవర్లు ఉన్నాయి. Power steering, power window, steering mount controls ఉన్నాయి దీనికి. Manual gear system, five gear box. వెనక నుంచి కూడా ఒరిజినల్. ఇక్కడ లోపల వెనక సీట్ కవర్ అంతా ఒరిజినల్ ఉన్నాయి. చలో ఆగండి. ఓకే, బ్యాక్ ప్రొఫైల్ ఇది ఎక్స్ఎం వేరియంట్, టాప్ మోడల్ వస్తుంది ఎక్స్ఎం అంటే. అక్కడ తీయండి.
డిక్కీ కూడా ఒరిజినల్ డిక్కీ ఉంది. ఈ సైడ్ నుంచి ఒకసారి బండి ప్రొఫైల్. జస్ట్ ఇది మనకి ఇరవై రెండు ఆ రేంజ్లో మైలేజ్ వస్తుంది, డీజిల్ వేరియంట్ కాబట్టి. బండి ఎక్కడికంటే అక్కడికి కంటైనర్ వేసి పంపించమంటే కంటైనర్ వేసి పంపిస్తాం, లేదా మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు అన్న. ఒకసారి ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోండి. టాటా వాళ్ళది బందోబస్తు ఉంటుంది గట్టిగా. ఇంజన్ చూసుకోండి, ఎక్కడ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్ ఉంది. బండి కావాలనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి అన్న. ఫోన్ చేసి వచ్చి మీ మీ రేట్ ఎంత ఉంది, రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఈ బండి రేట్ అన్న, మీ రేట్ ఎంత ఉందో చెప్పండి. ఓనర్తో మాట్లాడి మీకు ఓకే అనుకుంటే ఓనర్కి ఓకే, మీకు ఓకే, డీల్ ఓకే అనుకుంటే డైరెక్ట్గా డీల్ చేసుకుని పంపించడం జరుగుతుంది అన్న. ఎన్ఓసి, ఇన్వాయిస్ అండ్ ప్రతి పేపర్ అన్ని మీకు పంపించడం జరుగుతుంది. మీ ప్లేస్కి వచ్చిన తర్వాత దీన్ని మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ లైఫ్ ట్యాక్స్ పే చేసుకుని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా. Thank you అన్న, thank you so much.